Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్లో కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తే మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. ఈ రోజు వచ్చేసి డేట్ వచ్చేసండి 11వ తారీఖు మంగళవారం, మార్చి 2025 సంవత్సరం అండి. ఈ రోజు వచ్చేసి 1,30,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరిగింది. అటు బయట ఏసీలలో కానీ లేకపోతే గోడౌన్లలో కానీ దాదాపు ఒక 20 నుంచి ఒక 30 దాకా, అంటే దాదాపు ఒక 1,50,000 నుంచి 1,60,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరిగింది. అలాగే ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్న సేల్స్ అంత ఎక్కువగా లేదండి, సేల్స్ తక్కువగానే ఉంది. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే అంత హడావుడి కూడా ఏమి లేదండి, స్లోగానే ఉంది మార్కెట్ వచ్చేసి. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే చాలా స్లోగా ఉంది. ఈరోజు ఏ ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ఇక కొత్తగా చూస్తున్న వారైనా సరే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపో. డీడీ అండి, డీడీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ మీడియాలు పాలాలు వచ్చేసి 8,000, 9,000, బెస్ట్లు వచ్చేసి 10,000, డీలక్స్ బెస్ట్ ప్లస్ అంటే మాత్రం 12,000, డీలక్స్ ఉంటే మాత్రం 13,000 అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి డీడీ 11,000 నుంచి 12,000, 12,500 వరకు అయితే ఎక్కువగా సేల్స్ అయితే జరుగుతుందండి. DD extraordinary deluxe quality అండి. కొన్ని లాట్లు అయితే 13,200 నుంచి 13,300 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే తేజ క్వాలిటీ చూసుకుందామండి. తేజ వచ్చేసండి ఎక్కువగా వచ్చేసి 11,000 నుంచి 13,000 రేంజ్లో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 13,500 వరకు ఎక్కువగా సీడు మెతకలు అయితే వచ్చేసి తేజ మెతకలు వచ్చేసి మాత్రం పాలారు మెతకలు వచ్చేసి 9,000, 10,000, 11,000, 11,000 డీలక్స్ 11,500, superior deluxe best plus ఉన్న 13,000, బెస్ట్ 13,000, 13,500, డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి 13,500 నుంచి 13,800 వరకు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి కొన్ని లాట్లు మాత్రం సూపీరియర్ మంచి షైనింగ్ కలర్ కలగలుపులు ఉంటే మంచి క్వాలిటీ ఉంటే మాత్రం డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే 14,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. 10,000 నుంచి ఇటు మీడియం బెస్ట్ వచ్చేసి 10,500, డీలక్స్ క్వాలిటీ ఉంటే 11,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువ కొన్ని లాట్లు అయితే మాత్రం 11,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆర్మూర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 11,500 కూడా జరిగిందండి. అలాగే 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 341 12,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మెతకలు వచ్చేసి మాత్రం 10,000, 11,000, బెస్ట్ ఉంటే 12,000, 12,500, బెస్ట్ ప్లస్ ఉంటే 13,000, 13,500, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 13,000, 13,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. 13,500, 13,800 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 డీలక్స్ క్వాలిటీ కొన్ని లాట్లు వచ్చేసండి 14,000 నుంచి 14,200, 14,500 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, సింజెంటా వచ్చేసి 9,000 నుంచి మెతకలు జరిగింది. 7,000 నుంచి 8,000 మెతకలు. కొంచెం పాలా టైప్ ఉండే మాత్రం 10,000, డీలక్స్ బెస్ట్లు ఉండే మాత్రం 11,000, బెస్ట్ ప్లస్ ఉండే 11,500, సుపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం 11,700 నుంచి 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సింజెంటా మార్కెట్. అలాగే కొన్ని రకాలు, ఇంకా కొన్ని రకాలు అయితే ఉన్నాయి. 34 వచ్చేసండి, 334 8,500 నుంచి మెతకలు పాల రకాలు అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి మనకి ఇలా ఇవి వస్తున్నాయండి. ఎక్కువగా బెస్ట్లో కానీ డీలక్స్లో కానీ పండు తగులుతుందండి బాగా. పండు తగలకుండా తెచ్చుకోండి మిర్చి బస్తాలు అనేది. అలాగే పాల రకాలు కూడా తెచ్చుకోమకండి. పాల రకాలు తెచ్చుకున్నా పండులు తెచ్చుకున్నా మీకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. రేట్ అయితే కొంచెం తక్కువగా అడుగుతారు. దయచేసి మెతకలు కానీ పళ్ళు కానీ మార్కెట్లకు అయితే తెచ్చుకోవద్దు దయచేసి. చాలా వరకు అయితే ఈ నెలలో ఇంకా ఎక్కువగా అయితే పండ్లు అయితే ఎక్కువగా తగులుతున్నాయండి. ఈ సంవత్సరం కూడా బాగా ఎక్కువగా పండ్లు అయితే రావడం జరుగుతుంది. డీలక్స్లో కూడా పండ్లు అండి, ఎక్కువగా డీలక్స్లో కూడా పండ్లు తగులుతున్నాయి. చాలామంది అయితే అదే అంటున్నారు. మచ్చుకొచ్చి కూడా క్యాన్సిల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ముఖ్యంగా గమనించుకొని మెతకలు పాలాలు అయితే తీసుకురాబాకండి. సింజెంటా 334 12,000 అండి. ఇంకా 12,000, 12,500, 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 334 డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 13,000 వరకు అయితే జరిగింది. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే మెతకలు వచ్చేసండి 8,000 నుంచి 9,000. అలాగే బెస్ట్లో కొద్దిగా పండు తగులితే మాత్రం 10,000, 10,500, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 12,000, 13,000, బెస్ట్ ప్లస్ ఉన్న 13,500, సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ ఉన్న 13,700 అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ 5 అండి. 355 అండి. 355 బ్యాడిగి క్వాలిటీ అండి. ఇటు మెతకలు కానీ పళ్ళు కానీ ఉంటే 9,000 నుంచి 10,000, డీలక్స్ బెస్ట్లు ఉండే మాత్రం 11,000, 11,500, బెస్ట్లు ఉండే మాత్రం 12,000, బెస్ట్ ప్లస్ 12,500, డీలక్స్ వచ్చేసి 13,000, సుపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం 13,500, సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం ఆర్డినరీ డీలక్స్ సూపర్ అయితే 13,700 నుంచి 14,000 వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. క్లాసిక్ క్వాలిటీ చూసుకుందామండి. క్లాసిక్ క్వాలిటీ వచ్చేసి 9,500 నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. 9,500 నుంచి 10,000, 10,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బుల్లెట్స్ రకాలండి. బుల్లెట్ వచ్చేసండి 10,000 నుంచి అయితే మార్కెట్ మెతకలు పాలాలు ఎక్కువగా తగులుతుందండి. బుల్లెట్స్ వచ్చేసి 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి 11,000, బెస్ట్లు ఉండే మాత్రం 12,000, 12,500, సూపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 2043 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి అయితే మార్కెట్ 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,500, సుపీరియర్ డీలక్స్ వచ్చేసి 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం క్వాలిటీ అండి 8,000 నుంచి అయితే మెతకలు అయితే జరుగుతుంది. పాల రకాలు కొద్దిగా మెతకలు అలా పండ్లు ఉంటే మాత్రం 9,000, బెస్ట్లు ఉంటే మాత్రం 11,000, 11,500, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 11,500 వరకు అయితే 11,700 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ 1 అండి. షార్క్ 1 వచ్చేసి 10,500 నుంచి 11,000, 11,500, 12,000 వరకు అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి. షార్క్ సన్నం టైప్ వచ్చేసండి. షార్క్ సన్నం టైప్ తేజ వచ్చేసి తేజ టైప్ ఉండాలండి. తేజ టైప్ ఉంటే మాత్రం 12,300 నుంచి 12,500 అయితే వేస్తున్నారండి.
రోమి 26 అండి, 9,000 నుంచి మెతకలు పాల రకాలు పండ్లు అయితే వేస్తున్నారు. 8,000 నుంచి 9,000, బెస్ట్లు వచ్చేసి 10,000, బెస్ట్ ప్లస్ అంటే 11,000, బెస్ట్లు ఇంకా కొంచెం డీలక్స్ ఉన్నంత 12,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 12,200, షైనింగ్ కలర్ కలగలు మంచి సైజు ఉంటే మాత్రం 12,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ తాలు చూసుకుందామండి. తేజ తాలు వచ్చేసండి 6,500, 5,500 నుంచి 6,000, 6,500. లాల్ కట్టు ఉంటే మాత్రం కొంచెం రంగులు సైజులు ఉంటే మాత్రం 7,000, 7,500 అయితే వేస్తున్నారు. లాల్ కట్టు వచ్చేసి 8,000 నుంచి 9,000, 9,500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ తాలు వచ్చేసి 4,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ తాలు 4,000 నుంచి 4,500, 5,000, 5,500, 6,000, 6,500. అలాగే డీలక్స్ కొంచెం రంగులు కలర్ సైజులు మాత్రం 7,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి సీడ్ వచ్చేసి. అది ఫ్రెండ్స్, ఈరోజు వాటర్ స్ప్రే క్వాలిటీలు అయితే డిమాండ్లు అయితే చాలా వీక్గా ఉన్నాయి. వాటర్ స్ప్రే అయితే దయచేసి వాటర్ స్ప్రే తెచ్చుకోమాకండి. ఎక్కువగా వాటర్ స్ప్రే ఇవి అయితే ఎక్కువగా కనబడుతుందండి. దయచేసి వాటర్ స్ప్రే అలాగే నిమ్ములు కలగలుపులు పండ్లు డ్రైలో పండ్లు అయితే తెచ్చుకోమాకండి. దయచేసి ఇలాంటి రకాలు తెచ్చుకున్నట్లయితే మీకు మార్కెట్లో మంచి రేట్ అనేది రాదండి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు మంచి క్వాలిటీ తెచ్చుకోండి. అలాగే ఇలాంటి మంచి కంటెంట్ మీకు డైలీ అంటే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఎంతో ఉపయోగంగాను యూజ్గాను ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి అండ్ లైక్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ లైక్ ఎంతో మాకు యూజ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్. ఇంకా రేపు పూట మిర్చి మార్కెట్ ధరలు అయితే మళ్ళీ కలుసుకుందాం.